హాయ్ హలో అందరికీ, welcome back to our channel News Guidance. అయితే వాలంటీర్లకు సంబంధించి సెప్టెంబర్ నెలకు సంబంధించిన శాలరీస్ను అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. అయితే వీటికి సంబంధించిన వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసి మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, అయితే విధుల్లో ఉన్నటువంటి ఈ జిల్లాల వాలంటీర్లకు సంబంధించి శాలరీ బిల్లులను అయితే పెడుతున్నారండి. అయితే కేవలం సెప్టెంబర్ నెలకు సంబంధించిన బిల్లులను మాత్రమే పెడుతున్నారండి. అయితే గుంటూరు జిల్లాకు సంబంధించిన వాలంటీర్లకు సెప్టెంబర్ నెలకు సంబంధించిన శాలరీ బిల్లులను అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ మనం మరో విషయాన్ని కానీ తెలుసుకున్నట్లయితే మే నెల తరువాత ఇప్పుడు సెప్టెంబర్ నెలలో మాత్రమే శాలరీ బిల్స్ అనేవి అప్లోడ్ కావడం జరిగిందండి. అయితే గుంటూరులో ఉన్నటువంటి వాలంటీర్లను ఆల్రెడీ విధుల్లోకి తీసుకోవడం అయితే జరిగిందండి. అలాగే ఇప్పుడు జరిగేటువంటి స్వచ్ఛ హీ సర్వే, అలాగే స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఈ రెండిటిని కూడా అక్కడ ఉన్నటువంటి వాలంటీర్లు సర్వే అయితే చేస్తున్నారండి. ఇదే విధంగా ప్రతి జిల్లాలో కూడా అధికారులు మేల్కొని మన వాలంటీర్ల సహకారంతో అయితే వాళ్లతో వర్క్ను చేపించాలని మనం కోరుకుందామండి. సో ఈ మధ్య కాలంలో కూడా చాలామంది అధికారులు వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని వినతి పత్రాలను అయితే అందించడం జరుగుతూ ఉందండి. సచివాలయాల్లో అయితే అందించడం జరుగుతూ ఉందండి, అందిస్తూనే ఉన్నారండి. సో వారందరికీ సంబంధించి ప్రభుత్వం త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతుందని సమాచారం అండి. అయితే అఫీషియల్గా నోటిఫికేషన్ కానీ లేదా జీవోను జారీ చేసిన తర్వాత అయితే వాలంటీర్లను విధుల్లోకి తీసుకునే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా వాలంటీర్ల యొక్క ఉద్యోగాలు అనేవి కన్ఫర్మ్ అవుతాయండి. అందులోనూ వాలంటీర్లకు సంబంధించి కాలపరిమితిని మూడేళ్లు నిర్వహించనున్నట్లు, అందులో వాలంటీర్లకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ను వాళ్ళని ఇంప్రూవ్ చేస్తారండి. అంటే వారికి ఫ్యూచర్లో మంచి ఉద్యోగాలను సంపాదించుకునేలా వారిలో నై నైపుణ్యాన్ని డెవలప్ చేస్తారండి. ఇక మరో ముఖ్య విషయం ఏమిటంటే అక్టోబర్ నెలలో వాలంటీర్లను కొన్ని విధుల్లోకైతే తీసుకుంటున్నట్లు సమాచారం అండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించిన విధుల్లోకైతే వీళ్ళని యాడింగ్, రిమూవింగ్ చేయడానికైతే తీసుకుంటున్నట్లు సమాచారం అండి. ఇక అదేవిధంగా రేషన్ దుకాణాల్లో కానీ, ఇక అదేవిధంగా మరికొన్ని మార్పు చేర్పులను చేసి అక్టోబర్ నెలలో వాలంటీర్లను విధుల్లోకి తీసుకుంటున్నట్లుగా సమాచారం అండి. సో సో ఇదైతే అధికారిక సమాచారం కాదండి, అనధికారిక సమాచారం. అయితే ఇక మీదే తెలియనుందండి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోనుందో. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.